హాయ్ కిరణ్,
హాయ్.
ఏంటి సంగతి? నిన్న ఎలక్షన్లు ఆల్రెడీ అయిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. ఎలా జరిగిందంటారు ఎలక్షన్లో?
గుంటూరు టూ టౌన్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖు ఎప్పుడైనా కూడా చేబ్రోలు కిరణ్ కుమార్ది కోటపాడులో ఫస్ట్ ఓటు పడుతుందని చెప్పి గర్వంగా నేనైతే చెప్పగలను.
ప్రశాంతంగానే జరిగిందంటారా Guntur two town election?
Guntur two town ప్రశాంతంగానే జరిగింది. కానీ మాచర్ల మాచర్ల అయితే ఇక తగలబడిపోయింది. అక్కడక్కడ నిన్నైతే మాత్రం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని తలకాయ బాలగొట్టం కానీ హాస్పిటల్ బాలగొట్టారు. TDP వాళ్ళ కారు తగలబెట్టారు నిన్న నైటు. తగలబెట్టిన తర్వాత ఇక అన్నీ సోడాబుడ్లో గాల్లోనే పగిలిపోయినాయి. హాస్పిటల్ మాత్రం ధ్వంసం అయింది. ఇతని ఇంకా కూడా పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో పనిచేస్తున్నారు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ప్రశాంతంగా పోలింగ్ జరగాల్సిన పోలింగ్ ఎంత హింసాత్మకంగా జరగడానికి ప్రధాన కారణం కారణం ఏమనుకోవచ్చు అంటారు?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు అని చెప్పి మాట్లాడాడు అంటే మీరు అప్పుడే అర్థం చేసుకోవాలి. డబ్బులు పంచాడు, విపరీతంగా డబ్బులు పంచి కూడా ఇంకా గెలవు అనే ఉద్దేశంతో ఈ గుంటూరు టూ టౌన్లోనే అసలు ఓట్లు వేయడానికి నుంచున్న వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు మీరు ఇందాక ఓటేశారు, మీరు ఇందాక మీ మీరేం చూసేది, లోపల వాళ్ళంతా చెక్ చేస్తారు కదా, వీళ్ళేందో బయట ఉండి అందరికీ తెలుసు గుంటూరు టూ టౌన్ గల్లా మాధవ్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలుస్తున్నారు అన్నమాట తెలుసు. ఇవన్నీ తెలిసి వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఏది చేసినా కానీ TDP అనేది నాకు తెలిసి నూట ఇరవై స్థానాలకు మాత్రం ఒకటి కూడా తగ్గదు అని చెప్పి నేనైతే చెప్పగలను.
ఇక్కడ why not one seventy five అంటూ ఎంతో గంభీరంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మరి నిన్నటి నుంచి ఆ వర్గం నుంచి, ముఖ్యంగా అధికార పక్షం నుంచి వస్తుంది ఏంటంటే కనుక నూట ముప్పై స్థానాలకు గెలవబోతున్నాం అన్నారు. మిగతా నలభై ఐదు స్థానాలు ఎందుకు కోల్పోతామని చెప్పి వాళ్ళే అనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు.
ఇది కడప షర్మిల గారు గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే నిన్న పులివెందులో నేనే ఫోన్ చేసి అడగటం జరిగింది. మొత్తం ఇక అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా విజయమ్మ గారు కూడా అమెరికా నుంచి ఫోన్ చేసి వీడియో కాల్లో మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎంపీగా షర్మిల అయితే గెలుస్తున్నమాట వాస్తవం. ఇంకా వాళ్ళు అక్కడక్కడ చేసిన దౌర్జన్యాలకి నిన్న పెద్దిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేశారు అని చెప్పి న్యూస్ వచ్చింది. మరి అది నేనైతే చూడలేదు, కానీ వీళ్ళకైతే నాకు తెలిసి ఇరవై ముప్పై సీట్లు కూడా రావు అనేది నా ఉద్దేశం.
సరే, ఈ ఎలక్షన్లో జరిగిన విధానం గురించి తర్వాత ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం, బాగానే ఉంది. మరి చూస్తే కనుక నవరత్నాలు నవరత్నాలు ప్లస్ ఏంటంటారు? మరి గతంలో పెట్టిన ఈ నవరత్నాలు ఏంటి, ఈ నవరత్నాలకి ప్లస్ ఏంటంటారు? మరి
ఏమున్నాయి చెప్పండి? నవరత్నాలు కావు అవి, నవరంధ్రాలు. మొత్తం అన్ని రంధ్రాల నుంచి రక్తం కారుతుంది ప్రతి ఒక్కళ్ళకి. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏందో తెలిసి కూడా మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి అన్ని పథకాలు ఇచ్చేసి అప్పులు తెచ్చి పథకాలు ఇచ్చి ఈసారి మీ ఆస్తులమ్మే పథకాలు ఇస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం ఇక రాష్ట్రాన్ని అందరూ మర్చిపోండి అని మాత్రం నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కాదు, దాని గురించి సపరేట్గా మాట్లాడదాం. మళ్ళీ ఇక్కడ చూస్తే కనుక నవరత్నాలు ప్లస్, మరి ఆ నవరత్నాలు ఏంటి, నవరత్నాలకి ప్లస్ ఏంటంటారు?
నవరత్నాలు ఏముందండి? నవరత్న ఆయిల్ తప్పితే ఏమీ లేవు, నవరంధ్రాలు ఇక అంతే. ఏమున్నాయి చెప్పండి? చెత్త పన్ను వేయటము, కరెంటు బిల్లు పెంచటము, ఆర్టీసీ ఛార్జీలు పెంచటము, లేదంటే నిరుద్యోగులకు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు పెండింగ్లో పెట్టము, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన తర్వాత మీరు మొన్న ఎలక్షన్స్లో ఎం ఎంప్లాయీస్ దాదాపుగా ఎప్పుడూ లేని విధంగా నైంటీ సెవెన్ పర్సెంట్ జరిగింది ఓటింగు. కొత్తగా కూడా ఓటర్లు పేరు నమోదు చేసుకొని వీళ్ళు డబ్బులు ఇస్తుంటే ఒక ఆమె TDP పార్టీ వాళ్ళకే పదివేల రూపాయలు ఇచ్చారు టీచర్ గారు, TDP అధికారంలో రావాలి. ఇక పులివెందుల్లో అయితే వీళ్ళు రెండు వేల నోటు ఇస్తుంటే రెండు వేల నోటికి ఇంకో నూట పదహారు రూపాయలు కలిపి రెండు వేల నూట పదహారులు మీరే తీసుకోండి, ఇంకా మీ ఒక ఛాన్స్ అన్నారు, ఒక ఛాన్స్ అయిపోయింది అని చెప్పి కాళ్ళు పట్టుకున్నారు. ఎన్ని పట్టుకున్నా కాళ్ళు ఇప్పటిదాకా మా పీకలు పట్టుకున్నారు, ఇప్పుడు మా కాళ్ళు పట్టుకుంటున్నారు. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి అయితే చెప్పారు. అదేవిధంగా పాస్పోర్ట్ కూడా నాంపల్లి కోర్టు క్యాన్సిల్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇతను వెళ్ళాల్సిందే లండన్ కాదు తిహార్ జైలుకి అని చెప్పి నేనైతే చెప్పగలను.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ముఖ్యంగా వైఎస్ షర్మిల వైఎస్ షర్మిల ఎంత డ్యామేజ్ చేసిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
తగలబెట్టింది ఆంజనేయ స్వామి తోకతో లంకనంతా తగలబెట్టినట్టు కడప జిల్లా మొత్తాన్ని, రాయలసీమ ప్రాంతాన్ని తగలబెట్టింది. ఈరోజు ఇక చెల్లిని ఏమీ అనలేక నువ్వు కట్టుకున్న చీర గురించి, నువ్వు కట్టుకున్న జాకెట్ గురించి ఈ మాట్లాడుతున్నాడు తప్ప ఇంకా ఏం మాట్లాడతాడు చెప్పండి. సొంత చెల్లికి వాటా అడిగిన పాపానికి సాక్షి ఛానల్లో వీళ్ళ నాన్నగారు బొమ్మ తీసేయటం కానీ, ఆ ఎల్లో కలర్లో ఉన్నాయన్నీ మొత్తం బ్లూ కలర్లో మార్చటం కానీ, సాక్షి ఛానల్ నాది కాదు, భారతీ సిమెంట్ నాది కాదు, అసలు నాకు ఫోనే లేదంటాడు. అసలు నీకు ఫోనే లేదు, దాంట్లో సిమ్మే లేదు, ఫోన్కి ఛార్జింగే లేదు, ఇంకా ఫో రాష్ట్రానికి రాజధాని లేదు, ఇంకా నీకు ఫోన్ ఎందుకు? సచివాలయం ఎందుకు వైజాగ్లో కడతావా? వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తావా? నువ్వు ఎన్నాళ్ళు చెప్పావు వైజాగ్లో కాపురం పెడతా, వైజాగ్లో కాపురం పెడతా అని అన్నావు. ఆ మాట నా నోటెమ్మట ఎందుకు వచ్చిందో తెలియదు కానీ సంవత్సరం నన్ను ఊళ్ళో లేకుండా చేసావు. అదేవిధంగా ఇప్పుడు నువ్వు కాపురం ఎక్కడ పెడతావు అంటే తిహార్ జైల్లోనే నువ్వు నీ భార్య తిహార్ జైల్లో పెడతారని చెప్పి చెప్పగలను. ఎప్పుడు పొద్దున మూడింటికి నీ పెళ్ళానికి వీడియో అంటే నీకంటే ఫోన్ లేదు కదా, నీ పెళ్ళానికే కాల్స్ వస్తాయి. మరి ఏం మాట్లాడుకుంటారో ఏం జరిగిద్దో తిహార్ జైల్లో పోలీసులకే తెలుసు అని చెప్పి నేనైతే చెప్పగలను.
ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న కాన్ఫిడెన్స్గా ఓటేయటానికి కూడా తడబడిన పరిస్థితి, ఎలా ఎలా దౌలాడుకున్న పరిస్థితి అక్కడ ఏది లోపల పోలింగ్ బూత్లో కూడా ఎలా చూడాలంటారు అసలు ఆ పరిస్థితిని?
అసలు పేపర్లో ఉన్నది ఉన్నది రెండు లైన్లు అయినా కూడా తెలుగులో చదవటానికి నానా ఇబ్బందులు పడే వ్యక్తి ఓటు వేయటానికి కూడా అతను దేనికేసాడో చూడండి. ఫ్యాన్కేసాడు, సైకిల్కేసాడు. ఒకసారి మీరు ఆలోచించండి. నాకు తెలిసి అతను సైకిల్కే అంటే ప పద్దాకల అంతా చంద్రబాబే అంతా నువ్వే చేసావు, అంతా నువ్వే చేసావు అంటున్నాడు. ఇక అంతా నువ్వే చేసావు, అంతా నువ్వే చేసావు అని చెప్పి మా మా గుర్తు ఫ్యాన్ కాదు సైకిల్ అని చెప్పి సైకిల్కే గుర్తుంటాడు జగన్మోహన్ రెడ్డి.
అదే అంత మాట అనేసారు, ఆయనకి తెలియదు అంటారు. ఆయన పార్టీ సింబల్, పార్టీ అధినేత అండి ఆయన.
ఆయన పార్టీ అధినేత, ఆయన సీఎం అని ఆయనే ఒప్పుకోవట్లేదు కదా. ప్రతిసారి ఏం చేసినా కూడా చంద్రబాబు చేశాడు, చంద్రబాబు చేశాడు. రాష్ట్రానికి రాజధాని ఎందుకు లేదంటే చంద్రబాబు చేశాడు. రాష్ట్రానికి పోలవరం ఎందుకు కట్టలేదంటే చంద్రబాబు చేశాడు. ప్రత్యేక హోదా ఎందుకు లేదంటే చంద్రబాబు చేశాడు. విశాఖ ఉక్కు ఎందుకు నాశనం అయిందంటే చంద్రబాబు చేశాడు. గంజాయి ఎందుకు వచ్చిందంటే చంద్రబాబు. ఎర్రచందనం ఎందుకు వచ్చింది అంటే చంద్రబాబు. డ్రగ్స్ ఎందుకు వచ్చింది పాతి వేల కేజీలు అంటే దానికి కారణం కూడా చంద్రబాబు. మరి అన్నీ చంద్రబాబు అయినప్పుడు మా గుర్తు సైకిల్ అని సైకిల్కి గుద్దటం అయితే జరిగిన మాట వాస్తవం. TDP అధికారంలో రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి ఇక ఎన్ని కేసులు చెప్పండి? ఆయన అధికారంలో వచ్చేటప్పటికే ముప్పై ఎనిమిది కేసులు ముడ్డి కింద పెట్టుకున్నాడు. అధికారంలోకి వచ్చి చేసిన తప్పులు ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయని చెప్పి నేనైతే చెప్పగలను.